లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో తిరుపతిలోని విఐపి లెటర్ ఉంటేనే దర్శనం. మూడు వందల రూపాయల టోకెన్ కూడా దొరకకుండా జనాలు ఒక చీమల పుట్టలాగా చీమలు ఎలా పుట్ట పెట్టుకొని లోన ఉండి పుట్ట ఎవడైనా పుట్ట ఎలగొడితే చీమలు జనాలు పిచ్చి ఎక్కిపోయి పిచ్చి ఎక్కిపోయి ఒక విఐపి దర్శనం. మహా అయితే తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు లెటర్లు పట్టుకుని వెళ్ళేవారు. నాలాంటి వాడు నాయకుడి దగ్గరికి వెళ్ళాడు అనుకో, నాలాంటి కార్యకర్తకు కూడా లెటర్ దొరికిన దొరకని పరిస్థితి గత ప్రభుత్వంలోని నెల రోజులు మూడు నెలల ముందు లెటర్లు ఇచ్చేవారు. చాలా మంది ఆ లెటర్ల మీదే చేసుకున్నారు తప్ప ఈ దర్శనాలు, తర్వాత మూడు వందల రూపాయల దర్శనాలు, తర్వాత ఎన్నాళ్ళు సుప్రభాత సేవలు, ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులోపు చూస్తే అవన్నీ ఎవరికి దొరికే దాఖలు లేవు. అన్నదాన విషయంలో మైనస్, అది మటు పక్క. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు నాకు నాకు ఊహ తెలిసింది చూస్తున్నాను. అన్నదానం అప్పటికి ఇప్పుడు టేస్ట్ మారిపోయింది. నేను ఒకసారి వెళ్ళాను పిల్లలు తీసుకొని లాస్ట్ ఇయర్, ఫాలో ఇవ్వట్లేదు, ఓన్లీ బిస్మిల్లా బాత్ ఇస్తున్నారు, అది కూడా టేస్ట్ లేదు. లోన మటుకు ఎవరు ఇది బాగాలేదంటే వాళ్ళ మీద కలబడిపోవడమే. అక్కడ ఎవరు అక్కడ మటుకు అధికారులు అందరూ కూడా చాలా జగన్ గారు వస్తే ఏదో చేస్తారనుకోను కానీ వాళ్ళందరికీ సరిపోయినట్లు చేసుకున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడినట్లు చేయలేదు.